మీ బుర్రలోనికి వచ్చిన ప్రతి దాని మీద ఆలోచించి అధ్యయనం చేయనవసరం లేదు. దేని గురించి ఆలోచిస్తున్నామన్న దాని గురించి ఆలోచించాలి. మీరు ఆలోచించేది దేవుని వాక్యంతో సరిగ్గా లేకుంటే బైబిల్ చెప్తుంది ఆ తప్పు ఆలోచనలు తీసివేసి యేసుక్రీస్తుకి విధేయతకు లోబడే ఆలోచనలు చేయమని. నాకు ఇప్పటికీ ఆశ్చర్యంగానే ఉంటుంది, నేను అన్నేళ్లు చర్చిలో ఉన్నా జీవితం గందరగోళంగానే ఉందంటే దేవుడంటే ప్రేమే, తిరిగి జన్మించాను, మరణిస్తే పరమునకు వెళ్ళేదానని తెలుసు, అయితే సంతోషంగా లేను. అప్పుడు ఆనందం లేదు, శాంతి లేదు, క్రీస్తులో నేను ఎవరినో తెలియదు. ఏనాడు ఒక్కసారి కూడా నా ఆలోచన మీద సందేశాన్ని వినలేదు ఎన్నడూ. బైబిల్ అంతటా కూడా మనస్సు మీద తెలుసా వచనాలున్నాయి. అసలైతే రోమా 12లో ముఖ్యమైన వచనం చెప్తుంది, మనం మనసును నూతనీకరించుకోవడంతోనే మారగలమని. దేవుడు ఆలోచించే విధానంలో ఎలా ఆలోచించాలో తెలుసుకోవడంతో. ఎంతమంది అనుకుంటారు దేవుడు ఆలోచించే విధానంలో ఆలోచించడానికి ఇంకా మార్గాలు ఉన్నాయి అని? అందుకే అందరం ఇక్కడ ఉండాలి. ఆమేన్. నేను మనసు మీద 3 బుక్స్ వ్రాసాను, అలాగే ఒక డివోషనల్ని కూడా చేశాను. మనసు ఒక యుద్ధరంగం రాశాను, చాలా పాపులర్ పుస్తకం. అలాగే పవర్ థాట్స్, అందులో మీ జీవితానికి శక్తిని చేకూర్చే ప్రత్యేకమైన ఆలోచనలను ఎలా సంకల్పంతో చేయాలో తెలియజేస్తుంది. మీ ఆలోచన విధానంతో శక్తిని చేకూర్చుకోగలరు, లేదా ఆలోచనతో మీరుగా బలహీనపరచుకోగలరు. ఈరోజు ఈ సిరీస్లోని 3వ భాగాన్ని చూద్దాం. దీని పేరు how your thoughts affect your physical and emotional health. ముందుగా మనం ఆలోచనలు, ఒత్తిడిని గురించి చెప్పుకుందాం. తెలుసా మీ ఆలోచన విధానంతో మిమ్మల్ని ఒత్తిడికి గురి చేసుకోగలరు అని? మీరు అనవచ్చు, లేదు అది నా పరిస్థితుల వల్లనే. కాదు, అది మీ పరిస్థితులను గురించి ఆలోచించే విధానమే. దేవుడు మనకు జవాబిచ్చాడు. ఒక సింపుల్, అంటే ప్రతి సమస్యకు అత్యంత సింపుల్ సమాధానం. మనలో చాలామందికి అది తెలుసుకోవడానికి జీవితకాలం పడుతుంది. ఇప్పుడు సామెతలు 3:5-7 వరకు చూద్దాం. నీ స్వబుద్ధిని ఆధారము చేసుకొనక నీ పూర్ణ హృదయంతో యెహోవాయందు నమ్మిక ఉంచుము. చూడండి, ఎన్నో వచనాల్లో మనసుని గురించి చెప్పబడి ఉంది. అయితే ఏదో ఒక కారణంతో మనం దాన్ని చూడం. ఎంతమంది దేవుణ్ణి నమ్ముతున్నామనుకుని ఎప్పుడు చింతిస్తుంటారు?
అయితే వాళ్ళు పూర్ణ హృదయంతో దేవుణ్ణి నమ్మడం లేదు. దేవుణ్ణి నమ్మాలని అనుకుంటారు. బహుశా చాలా ఏళ్ళు నేను దేవుణ్ణి నమ్మాలనుకున్నా, నమ్ముతున్నానని అనుకోవాలనుకున్నాను. అయితే నా కళ్ళని తెరిపించింది నేను చింతిస్తున్నానంత వరకు ఆతురత ఉండి ప్రతిదీ తెలుసుకోవడానికి ట్రై చేస్తూ ఉంటే నిజంగా పూర్తిగా దేవుడిని నమ్మడం లేదు. నీ స్వబుద్ధిని ఆధారం చేసుకొనక నీ పూర్ణ హృదయంతో యెహోవా యందు నమ్మిక ఉంచుము. ఇప్పుడు దాని అర్థం ఏమిటి? ఊరికే కూర్చుని మీ మనస్సుని మీ సమస్యల చుట్టూ చుట్టూ తిరగనివ్వకండి. ఏం జరుగుతుందో, మీరేం చేయాలో అని తెలుసుకోవడానికి ట్రై చేస్తూ. ఎందుకు దేవా, ఎందుకు? నాకు అసలు ఎప్పుడు దేవా, ఎప్పుడు? నాకు అసలు అర్థం కావడం లేదు దేవా, ఇలా నాకెందుకు జరుగుతుందో. దేవుని విశ్వాసంతో అడగండి. నేను ఇక్కడ ఏదైనా చూడాలని నువ్వు అనుకుంటే చూపించు. నేను చూడ్డానికి సిద్ధంగా లేనిది ఏదైనా ఉంటే నాకు అది చూపించుకు. సమస్య ఉన్నప్పుడు మనం ఒకటి చేయగలం, అదే ప్రార్థించి దేవుణ్ణి నమ్మడం. ప్రార్థించి దేవుణ్ణి నమ్మడం. ఇప్పుడు నాకు తెలుసు అది చేయడం కంటే చెప్పడం ఈజీ అని. ఎన్నో ఏళ్ళు డేవ్ చెప్పారు, నీ భారాన్ని ఆయన మీద వేసి దేవుణ్ణి నమ్మవెందుకు? నీ భారాన్ని ఆయన మీద వేసి ఆయన నమ్మొచ్చుగా. నాకు అలా ఉండేది అయితే చేయలేను. ఎందుకంటే ఏం బోధించబోతున్నానో నాకే అర్థం కాలేదు. కొంతమందికి కొందరికంటే వేరే కొందరికి ఈజీగా ఉంటుంది. అయితే మనలో ఎక్కువ మందికి అది పెద్ద సవాలుగానే ఉంటుంది. తర్వాత వచనం చెప్తుంది, నీ పూర్ణ హృదయముతో యెహోవా యందు నమ్మకముంచుము, నీ ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారమును ఒప్పుకొనుము, అప్పుడు ఆయన నీ త్రోవలను సరాళము చేయును. తరువాత వచనం నిజంగా నాకెంతో ఇష్టం. నేను జ్ఞాని కదా అని నీవనుకోవద్దు. తెలుసా, జీవితాలు నడిపించేంత తెలివి మనకు లేదు. ఇన్సల్ట్ చేయడం లేదు, అయితే లేదు మనకు. ఈ పరిచర్యను కొనసాగించేంత తెలివి నాకు లేదు. మొన్న ఒక రోజున గుర్తించాను, బైబిల్ చెప్తుంది దేవుడు ప్రపంచంలోని ప్రతిదాన్ని ఆయన వాక్యపు శక్తితో ఉంచుతాడని. దాని గురించి ఆలోచించండి. ప్రపంచంలో అంతా కూడా క్రమంగా దాని చోట్ల అది ఉంది అంటే దేవుడు అలా ఉండమని చెప్పినందునే. కనుక దాని గురించి ఇలా అనుకున్నాను, ఓకే, ఒకవేళ ఇదే దేవుడైతే ఒక్క సెకండ్, ఇప్పుడు మా పరిచర్యలోని ప్రతిదీ నాకు కావాల్సిన బోధనంతా, బోధించాల్సినదంతా, అలాగే టీవీ, రేడియో, డబ్బు, ఇంకా డబ్బు, మాకు కావాల్సిన ఎంప్లాయీలందరూ ఫలానా ఫలానా ఫలానా, ప్రపంచవ్యాప్తంగా 18 ఆఫీసులు, 8 మంది ఎంప్లాయీలు, బిల్డింగ్లు, ఫలానా అది. దేవుడు కానీ ఒకవేళ బుప్ అయితే అంతా చిన్న భిన్నమే.
మాలో ఎవరైనా దాన్ని పైకి లేపి ఉంచగలిగే, దాన్ని నడిపే తెలివి ఎవరికుంది? అయితే ఎల్లప్పుడూ మేము ఒత్తిడిలో ఉండకుండా, ఒత్తిడితో కలిగే ఆరోగ్య సమస్యలేవి రాకుండా ఉండేలా ఒక మార్గాన్ని దేవుడు ఏర్పాటు చేశాడు, కేవలం ఆయన్ని నమ్మడంతో. హెబ్రీ 4:3-10. కాగా జగత్ పునాది వేయబడినప్పుడే ఆయన కార్యములన్నీయూ సంపూర్తి అయి ఉన్నను. ఈ విశ్రాంతిని గూర్చి నేను కోపముతో ప్రమాణము చేసినట్టు వారు నా విశ్రాంతిలో ప్రవేశింపరు అని ఆయన చెప్పిన మాట అనుసరించి విశ్వాసులమైన మనము ఆ విశ్రాంతిలో ప్రవేశించుచున్నాము. ఇప్పుడు నమ్మకానికి విశ్వాసానికి సంబంధం ఉంది, అయితే మన ఆలోచనతోనూ సంబంధం ఉంది. నేను కానీ దేవుడు దీని మీద ఉన్నాడని, దీన్ని కేర్ తీసుకుంటాడని ఆలోచించుకుంటే నిజంగా దేవుణ్ణి నేను నమ్మడం లేదు. దాని సంకల్పంతో ఆలోచించగలను. ఆ ఆలోచన నా మనసులోకి వచ్చే వరకు వెయిట్ చేయనవసరం లేదు, ఆలోచించగలను. నా జీవితంలో అది ఎలా కనిపించినా సరే దేవుడు కార్యం చేస్తున్నాడని నమ్ముతాను. ఇలా చెప్పడం నాకెంతో ఇష్టం. అదెలా కనిపించినా నాకు అనవసరం, దేవుడు క్రియ చేస్తున్నాడని నమ్ముతాను. తెలుసా మీకు, సడన్గా పదోన్నతి కలిగినప్పుడు దాని అర్థం ఆ నిమిషంలో ఆ పరిస్థితి మీద దేవుడు సడన్గా కార్యం చేయాలని నిర్ణయించుకున్నాడని కాదు. అంతవరకు ఆయన చేస్తూనే ఉన్నాడు. అప్పుడు ఒకసారి సడన్గా పదోన్నతి కలుగుతుంది. అందరం ప్రాక్టీస్ చేద్దామా? చెప్పండి, దేవుడు క్రియ చేస్తున్నాడు ఇప్పుడే నా జీవితంలో. అది మంచిగా లేదా? ఇప్పుడు జగత్ పునాది వేయబడినప్పుడే ఆయన కార్యాలన్నీ సంపూర్తి అయి ఉన్నాయి. నాకు అది ఇష్టం. తెలుసా, దేవుడు ఏదైనా చేసేంత వరకు మనం వెయిట్ చేయడం లేదు, అది ముందే చేయబడింది. మనం చేయవలసింది ప్రార్థించడమే, దాన్ని విశ్వాసంతో పొంది కనిపించేంత వరకు మంచి వైఖరిని ఉంచుకోవడమే. కమాన్, మళ్ళీ చెప్తాను, మనం ప్రార్థించాలి, మంచి వైఖరిని ఉంచుకోవాలి, విశ్వాసంతో ఉండి నమ్మాలి, పదోన్నతి వచ్చేంత వరకు ఆయన కార్యం చేస్తున్నాడని. దేవుని నుంచి ప్రతిదీ విశ్వాసం మరియు సహనంతో వస్తుంది. కేవలం విశ్వాసంతోనే పొందము. ప్రార్థించాలి, ఆ తర్వాత నిరీక్షించాలి. నేను ప్రామిస్ చేయగలను మీరు ప్రార్థించి వెయిట్ చేయాలి అని. ప్రార్థిస్తే, మనం కేవలం ప్రార్థించి పొందగలిగితే దేవుణ్ణి నమ్మడానికి మనకు ఎలాంటి సమస్య ఉండదు. అయితే ప్రార్థించినప్పుడు నిరీక్షిస్తాం, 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 నిరీక్షిస్తాం. అయినా ఏమీ జరిగినట్లు కనిపించదు. అదుగో అప్పుడే శత్రువు మన మనసులో ఇలాంటి విషయాలు నింపడానికి ట్రై చేస్తాడు. చూసా, దేవుడికి నువ్వంటే ప్రేమ లేదు, పాపంలో ఉన్నావు, ఏదో తప్పు చేశావు, తెలుసా నీకు ఇది ఎన్నటికీ జరగదు. అదుగో అప్పుడే మీరు మీ చిన్న మధురమైన నోటిని విప్పాలి.
కమాన్, విప్పి మీరిలా అనాలి, దేవుడు ఇప్పుడు నా జీవితంలో కార్యం చేస్తున్నాడు. దేవుడు నాకు వాగ్దానం చేసినవన్నిటినీ పొందుతాను. దేవుణ్ణి నమ్మడం వల్ల మనం విశ్రాంతిలోనికి వెళతాం. తెలుసా, విశ్రాంతి అంటే పనిని ఆపడం కాదు, పని చేస్తూ విశ్రాంతిని తీసుకోవడం. ఎవరు అన్నారు మీరు బోధించేప్పుడు రిలాక్స్డ్గా ఉంటారని? అవును నిజమే, ఎందుకంటే పని చేస్తున్నాను. అయితే పని చేస్తున్నప్పుడు దేవుని విశ్రాంతిలో ఉంటాను. నా నోటి నుంచి తర్వాత వచ్చే ప్రతి పదం కోసం ఆయన్ని నమ్ముతాను. అవును, అధ్యయనం చేసి సిద్ధంగా ఉన్నాను, ఎంతో శ్రమ పడ్డాను, ఎన్నోసార్లు ఈ విషయాలను మళ్ళీ మళ్ళీ చదివాను. అయితే తర్వాత నోటి నుంచి చెప్పడానికి ఏమొస్తుందో తెలీదు. అందుకే దేవుణ్ణి నేను నమ్ముతాను, సహాయం కొరకు దేవుణ్ణి నమ్ముతాను, ప్రజలు వస్తారని నమ్ముతా, రక్షణ కొరకు కానుకలు బాగా ఉండాలని. మనం చేసే ప్రతి దానికి దేవుణ్ణి కానీ నమ్మితే మనం విశ్రాంతిలో చేయగలం. ఇప్పుడు నేను ఇక్కడ ఉండి మీరు నా గురించి ఏమనుకుంటారని చింతిస్తే, ఎవరో రారని భయపడితే, ఇంటికి విరిగిన మనసుతో వెళ్తామనుకుంటే, దీనికి భయపడుతూ దానికి భయపడుతూ అంటే ఎంతో దుఃఖంలో ఉంటాను. బోధించడం ఆరంభించిన మొదట్లో ఎంతో అభద్రతలో ఉండేదాన్ని. నేను చెప్పేది ఏమిటంటే, అక్కడున్న ఎవరైనా ఆలోచించినా లేదా వాచ్ని చూసుకున్నా లేచి వెళ్తున్నా బాధ కలిగేది. ఎందుకంటే నేనంటే వారికి ఇష్టం లేదని అపవాది ఒప్పిస్తాడు. మీకు విషయం చెప్తాను, నేను బయటకు పనిచేస్తున్నా, లోపల పనిచేస్తున్నాను. అదొక సమస్య ఏం కాదు. మీరు బాహ్యంగా పని చేయవచ్చును, శ్రమ పడవచ్చును, లోపలగా విశ్రాంతిలో ఉంటే. కమాన్, ఎవరైనా చెప్పేది వింటున్నారా? మీరు కానీ లోపల విశ్రాంతిలో ఉంటే బాహ్యంగా ఇంకా ఎక్కువగా శ్రమ పడినా మీరు ఆలసిపోరు. ఆమేన్. దేవుణ్ణి నమ్మడం, దీని గురించి ఆలోచించాను. ప్రపంచంలో గొప్పగా ఒత్తిడిని తగ్గించేది ఇలా అనడమే. నీకు తెలుసా దేవా, ఈ పరిస్థితిని గురించి నాకేం చేయాలో తెలీదు. నేను ఏదైనా చేయాలని నువ్వు అనుకుంటే చూపించు. నువ్వు నాకేమీ చూపించుకుంటే నేనుగా ఎలా సాల్వ్ చేయాలో తెలియని దాన్ని చేయడానికి శరీర కార్యాల్లోకి దిగను. నేను ముందుకు సాగి నువ్వు సమస్య మీద కార్యం చేస్తుండగా జీవితాన్ని ఆనందిస్తాను. ఇప్పుడు తెలుసా, ఒకవేళ నేను క్యాప్సూల్స్లో నమ్మకాన్ని ఉంచి దాన్నొక ప్రిస్క్రిప్షన్లా అమ్మాలనుకుంటే <laughs> అసలైతే ఇంకా అది రెడీ కాలేదు. అయితే నమ్మకపు మాత్రలతో నిండి ఉన్న దాదాపు సగం జీవితపు సైజ్ బాటిల్ని చేస్తున్నాను. ఆ ప్రిస్క్రిప్షన్లో ఇలా ఉంటుంది: అవసరమైనప్పుడంతా తీసుకోండి. ఈ మందుకి ఓవర్డోస్ అనేది ఉండదు.
సైడ్ ఎఫెక్ట్లు ఆనందం, శాంతి, సమాధానం, నీతి. <laughs> ఆమేన్. కొంత నమ్మకాన్ని తీసుకోండి. చింతతో కలిగిన ఒత్తిడి ఎన్నో శారీరక జబ్బులను కలుగ చేస్తుంది. మజిల్స్లో టెన్షన్, తలనొప్పులు, ఊపిరి తీసుకోవడంలో కష్టం, హార్ట్ రేట్ పెరగడం, artery inflammation, gastro intestinal problems, constipation, diarrhoea, low sperm, menstrual cycle సరిగ్గా రాకపోవడం, డిప్రెషన్, నిద్రలేమి. చింత వచ్చేది తప్పు ఆలోచన వల్లనే. దేవుడు ప్రేమిస్తున్నాడు. మీకు సమస్య రాకముందే దేవునికి అది తెలుసు. మీరు ఆశ్చర్యపోయి ఉండవచ్చును, కానీ దేవుడు ఆశ్చర్యపోడు. మీ పదోన్నతికి, మీ విడుదలకు ఆయన వద్ద ముందే ఒక ప్లాన్ ఉంది. మీరు చేసేదంతా దాన్ని పట్టించుకోకుండా, వెయిట్ చేయకుండా ఉన్నారు. నేను చెప్పాలనుకునే పాయింట్, నేను చేసిన తప్పే మీరు చేయకూడదని. నిరీక్షించే క్రమంలో మీరు దుఃఖంలోనే ఉండనవసరం లేదు. కేవలం పదోన్నతులు కలిగినప్పుడే సంతోషించాలని, అలా చేయడం బుద్ధిహీనత. ఇప్పుడు మీరు కోరుకునేది పొందగానే ఎక్కువ సమయం పట్టదు మీ జీవితంలో ఇంకొకటి కోరుకోవడానికి. అప్పుడు మళ్ళీ మీరు అదే క్రమంలోకి వెళ్ళిపోతారు. నేను నిజం చెప్తున్నానా? మీకు విషయం తెలుసా? దేవునితో మన ప్రయాణం ఎక్కువ సమయం అందులో ఉంటే నిజంగా మిమ్మల్ని మార్చుతుంది. సమయం గడిచే కొలది మీరు పొందే లాభాల్లో ఒకటి, మీరు ఏమీ చేయలేని వాటిని గురించి చింతించడం పూర్తిగా వ్యర్థమని తెలుసుకోవడం ఎలానో ఆరంభిస్తారు. నిజంగా నేను అనుకోలేదు మనం ఎప్పుడైనా సరే ఎవరినైనా చింతించకుండా ఆపగలిగే ప్రసంగాన్ని బోధించగలమని. వాళ్ళు చాలా కాలం తమను తాము బాగా బాధ పెట్టుకోనంత వరకు, తాముగా ప్రకటన పొందనంత వరకు అది ఈజీ చైర్లో కూర్చుని రోజంతా ఊగడం లాంటిదే. బిజీగా ఉంచుతుంది, ఎక్కడికి తీసుకెళ్లదు, అభివృద్ధి ఉండదు. ఎలాంటి ప్రతికూలమైన లేదా అదైవికమైన ఆలోచన అయినా సరే మనల్ని పీల్చివేస్తుంది. ఈరోజు మనం శక్తిని పీల్చివేసే ఆలోచనలను, శక్తిని కలిగించే వాటిని గురించి మాట్లాడుకుందాం. ఎందుకంటే మనం అలసిపోయి ఉన్నాం, అలసిపోయి ఉన్నాం అంతే. ఈ రోజుగానే అడిగితే మీలో ఎంతమందికి దైనందిక జీవనానికి కావలసిన శక్తి లేదు అని ఎన్ని చేతులు పైకి లేస్తాయి? ఓ my gosh bye. తెలుసా, నా వయసుకు ఒక ఛాన్స్ ఉంది. మీలో కొంతమంది 20, 30, 40 ఏళ్ల వాళ్ళకంటే నేనే బాగా ఫీల్ అవుతూ ఉన్నాను.
అదేదో నేను లక్కీ అని కాదు. ఎక్కువగా మన లోపల జరిగే దాని నుంచే మనకు శక్తి వస్తుంది. ఎక్కువగా మన శక్తిని కోల్పోవడం కూడా మన లోపల జరిగేదాని వలనే. నా భర్త ఆశ్చర్యపోయేంత ఆరోగ్యంగా ఉంటారు. ఆ మాట చెడుగా అనడం లేదు. అయితే ఆయన నేనెలా అంటే తెలుసా, ఎప్పుడైనా జలుబు చేస్తుందా? అయితే ఎప్పుడో కానీ అలాంటిది జరగడం చాలా చాలా తక్కువ. అంటే ఒకవేళ వచ్చినా కొన్నిసార్లు నాకు వైరస్ వస్తుంది. అప్పుడు నేను ఓ చాలా బాధగా ఉంది అని అంటారు. పోయిన వారం 4 రోజులు ఉందిగా, నేనప్పుడు అలా నాకు చెప్పలేదే. నువ్వేమీ చేయలేవు అందుకే చెప్పలేదు. ఆయన మాత్రం పనులు చేస్తూనే ఉంటారు. అంటే రాత్రి అవుతుంది, నాకు నా చైర్లో కూర్చోవాలనిపిస్తుంది. డేవ్ ఎన్నో పనులు చేస్తారు, ఎక్కడికో వెళ్తారు, నిజంగా ఎంతో మంచిగా ఫీల్ అవుతారు. అయితే గుర్తుందా, ఆయనతో పెళ్ళైన ఈ 48 ఏళ్ళలో కేవలం 2 సార్లు డేవ్ ఆయనకి ఎవరో నచ్చలేదని చెప్పడం విన్నాను. ప్రజల్ని అసహించుకుంటే ఎంత శక్తిని వేస్ట్ చేసుకున్నారు? అసూయపడుతూ వేస్ట్ చేశారు. గత రాత్రి పడుకోనందున రోజంతా అలసిపోయి ఎన్ని రోజులు గడిపారు? మీరు ఎవరిపైనా కోపంతో నిద్రపోవడానికి వెళితే ఆ ఎవరో రాత్రంతా మీతోనే ఉండి మీకు నిద్ర లేకుండా చేశారు కనుక నిద్రపోలేదు. నేను గతంలో చెప్పలేని ఎన్ని రాత్రులు దేవునికి స్తుతులు. గతంలో చాలా కాలం క్రితం తెలుసా, నేను మంచం చివరన పడుకునేదాన్ని. డేవ్ మీద కోపంతో పడుకోవడం వల్ల నేను ఆయన్ని ముట్టుకోకూడదు అనుకున్నాను. నేను మిమ్మల్ని ముట్టుకోను. ఏదో రాజీ పడ్డానికి ప్రేమగా ముద్దు పెడతానని అనుకోకండి. ఈ రాత్రికి అది పనిచేయదు. మీ మీద కోపంగా ఉంది. ఎన్ని రాత్రుళ్ళు అలాగే చలిలో పడుకున్నాను. దుప్పటంతా ఆయనే కప్పుకున్నందున, దుప్పటి ఇవ్వమని ఆయన్ని అడగవద్దనుకున్నందున. నేను మిమ్మల్ని ఏమీ అడగను. రెండో రోజు లేచినప్పుడు నడు నొప్పి వచ్చేది, తలనొప్పి, మెడ నొప్పి, రోజంతా అదోలా ఉండడం. కానీ డేవ్ మాత్రం పాట పాడుతూ లేస్తారు, బయట గోల్ఫ్ ఆడతారు, ఎంతో సంతోషంగా ఉంటారు. దానికి నాకు చాలా ఏళ్ళు పట్టింది. అయితే చివరికి అనుకున్నాను ఇది స్టెరాయిడ్స్ బుద్ధిహీనత అని. తెలుసా, స్టూపిడ్ ఇంకా తర్వాత స్టీరాయిడ్స్ మీద స్టూపిడ్గా ఉంటుందని. అసలు మనం ఎందుకు ఒకే పనిని మళ్ళీ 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 చేస్తుంటాం జీవితం అంతా, ఎలాంటి ఫలితాల కోసం ఎదురు చూడకుండా? మీరు చేసేది కానీ పని చేయకపోతే చేయడం మానేయండి.
ప్రజల్ని గురించిన గంభీరమైన ఆలోచనలు శక్తిని పీల్చివేస్తాయి. అతిగా ఆలోచించిన శక్తి పోతుంది. ఒకసారి దేవుడు చెప్పాడు, నువ్వు ఎక్కువగా ఆలోచిస్తావు, అదే నీ సమస్య. అనుమానం, అసూయ, పగ, ద్వేషం, ఆగ్రహం, అసహించుకునే ఆలోచనలు. మీ శక్తిని కానీ పెంచుకోవాలనుకుంటే మీ ఆలోచనను బాగు చేసుకోండి. ఇప్పుడు అదంతా ఆలోచనలు అని చెప్పడం లేదు. నిజమే, శారీరకంగా ఏదైనా లోపం ఉండవచ్చు. తర్వాత వేరే విషయాల గురించి మాట్లాడుకుందాం. సరిగ్గా తినడం లేదేమో, దానివల్ల చెడుగా ఫీల్ అవుతున్నారేమో. అయితే ఎక్కువగా అది చెప్పాలంటే ఇలా చెప్తే సేఫ్గా ఉంటుంది. మీరు మిగతా అన్నీ సరిగ్గా చేస్తున్నారా? అయితే లోపల మాత్రం మీరు అన్ని తప్పులు చేస్తుంటే, పగ, అసహ్యం, నీచమైన పనులు, మీరేం చేసినా నాకు అనవసరం, మీరు అప్పటికీ లౌజుగానే ఉంటారు. ఆమేన్. యోహాను 14:27. చూడు, నేనేం చేయలేను. నాకు కోపం తెప్పించే వాళ్ళు చాలామంది ఉన్నారు. నాకెన్నో సమస్యలు ఉన్నాయి. మీరు అక్కడ నిల్చుని నన్ను సంతోషంగా ఉండమని చెప్పకండి. నా సమస్యలు మీకుంటే. <laughs> మీకు తెలీదు నాకు ఎలాంటి సమస్యలు ఉండేవి, మీకు అసలు తెలీదు. నేనేదో ఇక్కడ నిల్చుని బోధిస్తుంటే దాని అర్థం ఏమీ జరగడం లేదని కాదు. ఆమేన్. 3.5 నెలల క్రితం నా పూర్తి రైట్ హిప్ని రీప్లేస్ చేశారు. వాళ్ళు సగానికి బయటకు తీసివేసి కొత్తది పెట్టారు. ఇప్పుడు ఇదిగో ఇలా ఉన్నాను. ఒక వారం వాకర్తో నడిచా, తర్వాత ఒక కర్రనిచ్చారు. ఒక రోజు దాన్ని నాతో పాటు తీసుకుని వెళ్తే అందరూ అన్నారు, మీరు దాన్ని తీసుకుని వెళ్ళకూడదు, మీ బరువు దాని మీద వేయాలి. <laughs> అయితే తెలుసా, నేను బాగవడానికి ఉన్న కారణాలు ఒకటి బహుశా నంబర్ 1, వాళ్ళు నన్ను చేయమన్న ప్రతిదీ చేశాను. అయితే రెండవది, మంచి వైఖరిని ఉంచుకున్నాను. ఆ సమయంలో నేను చాలా ఎక్కువగా నవ్వాను. బహుశా నవ్వడం వల్లనే నేను త్వరగా స్వస్థతను పొందాననుకుంటా. మీ జీవితంలో జరిగే ప్రతిదాని గురించి చెడు వైఖరిని తెచ్చుకోకండి. జరిగే మంచి విషయాలకు కృతజ్ఞతగా ఉండి వేరే విషయాల్లో దేవుని సహాయం చేయమని నమ్మండి. శాంతినిచ్చి వెళుతున్నాను. యోహాను 14:27. నా శాంతి మీకు అనుగ్రహించి వెళుతున్నాను. ఎప్పుడైనా ఎవరైనా మీకేమైనా ఇచ్చి వెళ్తే దాని అర్థం వాళ్ళు తమ చిత్తంలో వదిలి వెళ్తున్నారు. యేసు అన్నాడు, చూడండి, నా శాంతిని మీకు అనుగ్రహించి వెళ్ళుచున్నాను, లోకమిచ్చినట్టుగా నేను మీకు అనుగ్రహించటలేదు. మీ హృదయమును కలవరపడనీయకుడి, వెరవనీయకుడి, మీ హృదయమును భయపడనివ్వకుడి. మీకు మీరుగా కలవరపడి వెరవకండి. అలాగే మీకు మీరుగా భయపడుతూ సిగ్గుపడుతూ పిరికివారుగా అస్థిరంగా ఉండకండి. ఓ.
నాకు బాధ్యత ఉంది. దేవుడు అంటాడు, చూడు నీకు శాంతినిచ్చాను. మీ జీవితంలో క్రీస్తుగానుంటే అప్పుడు మీ లోపల పరిశుద్ధాత్మ నివసిస్తున్నాడు. మీ లోపల ఆత్మఫలం అంతా ఉంటుంది. ప్రేమ, ఆనందం, శాంతి. చెప్పండి, నాకు శాంతి ఉంది. మీకు శాంతినివ్వమని దేవుని ప్రార్థిస్తూ ఉండనక్కర్లేదు. మీకున్న శాంతిని యూజ్ చేయడానికి దేవుడు మంచి జ్ఞానాన్ని ఇవ్వాలని ప్రార్థించాలి. అంటే అది నిజం. చాలాసార్లు బహుశా మనకు ముందే ఉన్న వాటి కొరకు అడుగుతూ మనల్ని మనమే అలసిపోయేలా చేసుకుంటాం. ఫిలిప్పీ 4:6-7 అంటే ఇష్టం. దీని గురించి రోజు ఆలోచిస్తా. దేన్ని గురించి చింతపడకుడు, కానీ ప్రతి విషయంలోనూ ప్రార్థన విన్నపములు దేవునికి తెలియచేయడి. అప్పుడు సమస్త జ్ఞానమునకు మించిన దేవుని సమాధానము యేసుక్రీస్తు వల్ల మీ హృదయములకును మీ తలంపులకును కావలి ఉండును. నాకు కీర్తనలు 37 కూడా ఇష్టం. మొదటి 2 వచనాలు చెప్తుంది, దుష్కార్యములు చేయువారిని చూచి మత్సర పడకుము, వారు గడ్డి వల్లనే త్వరగా ఎండిపోవుదురు. ఒకరోజు దాన్ని చదువుతుంటే అనిపించింది, లోకంలో జరిగే ప్రతిదాని గురించి మనం ఎందుకంత అప్సెట్ అవ్వాలి అని. దాని అర్థం మనం చేసేదాన్ని మనం పట్టించుకోకూడదని కాదు. నీతి కోసం నిలబడ్డానికి మనం బాధ్యత తీసుకోవాలి. అయితే నేను నా సమయాన్ని మిగతా వారందరూ చేసే ప్రతిదానికి అప్సెట్ అవుతూ గడపను. ఏది మంచి అని నాకు తెలుసు అదే చేస్తూ బూర ఊదే సమయానికి సిద్ధంగా ఉంటాను. మనందరం మన ఆలోచనలను కంట్రోల్ చేసుకోగలం ఒకవేళ మనం అది నమ్మి అది ఎలా చేయాలో పరిశుద్ధాత్మను కార్యం చేయనిచ్చి మనకు బోధించనిస్తే మన ఆలోచనలను బంధించాలని మనం అనుకోవాలి. ఎలాంటి ప్రతికూలతనైనా వదిలేయాలని, ఈరోజు దేవుని సత్యాలను ప్రకటించాలి అని.
మీరు ఎన్నడూ తెలుసుకోలేనంతగా జాయిస్ మేయర్ మినిస్ట్రీస్లో మీరు మాకెంతో ముఖ్యం. మిమ్మల్ని అభినందిస్తున్నాం. మా ప్రపంచవ్యాప్తపు మినిస్ట్రీ సాధ్యం అయ్యేలా చేసే మా ఫ్రెండ్స్ మరియు పార్ట్నర్స్కి thanks. అందరం కలిసి ఆకలిగొన్న వారికి భోజనం పెడుతున్నాం, బీదలకు బట్టలిస్తున్నాం, సువార్తను దేశాలకు చాటుతున్నాం. మమ్మల్ని కాంటాక్ట్ చేయండి లేదా joycemeyer.orgని ఈ రోజే విజిట్ చేయండి. మీ ప్రార్థనా విన్నపాలను కొరకు అలాగే మరిన్ని సాధనాలను గురించి తెలుసుకోండి. జాయిస్ మేయర్ షెడ్యూల్ని చూసి భాగస్వామిలో భాగమవ్వండి. క్రీస్తు ప్రేమను ప్రపంచమంతటా పంచుకోవడానికి.
ఈ programme Joyce Meyer Ministries partners మరియు ఫ్రెండ్స్ ద్వారా స్పాన్సర్ చేయబడింది.